V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరూ ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెనాలిలో పర్యటిస్తుంటే అధికారులకు గుండెల్లో రైళ్లు పరుగెత్తున్నాయి. ఎప్పుడు, ఏ నిమిషం, ఏ సమస్య ఆయన కంటపడుతుందోనని ముఖ్యంగా మున్సిపల్ సిబ్బంది చాలా అలర్ట్గా ఉన్నారు. అయినప్పటికీ సమస్యలు మంత్రి నాదెండ్ల కంటపడటం, అధికారులకు క్లాస్ ఇవ్వటం, ఆ సమస్య పూర్తయ్యే వరకు మంత్రి వెంటపడటం జరుగుతూనే ఉంది. ఇలాంటి సంఘటనే శనివారం మంత్రి నాదెండ్లకు ఎదురైంది. తెనాలి మారిస్పేట రేపల్లె గేటు వద్ద నుండి నాదెండ్ల కాన్వాయ్ వెళుతుంది. అదే సమయంలో ఆ ప్రాంతంలో మురుగు కాలువలు పొంగి పొర్లి మురుగునీరు రోడ్డుపైకి వచ్చి ఉన్నాయి. ఈ పరిస్థితి చూసిన మంత్రి నాదెండ్ల హుటాహుటిన కాన్వాయ్ ఆపి దిగి పరిస్థితిని పరిశీలించారు. మున్సిపల్ సిబ్బందిని పిలిపించి ఎన్ని రోజులైంది కాల్వల్లో పూడిక తీసి, ఎందుకని రోడ్లపైకి మురుగునీరు వస్తుంది అని మండిపడ్డారు. సాయంత్రం లోపు మరలా వస్తా, అంతా క్లీన్గా శుభ్రపరచాలి అంటూ హుకుం జారీ చేశారు. అంతే, గంటల వ్యవధిలో ఆ ప్రాంతమంతా శుభ్రపరిచారు మున్సిపల్ అధికారులు. అన్నట్టుగానే సాయంత్రం 5 గంటల ప్రాంతంలో మున్సిపల్ కమిషనర్ శేషన్నతో కలిసి పర్యటించారు. ఆ ప్రాంతమంతా తిరుగుతూ క్షుణ్ణంగా పరిశీలించారు మంత్రి నాదెండ్ల. ఈ సందర్భంగా మురుగు కాలువల చుట్టూ ఉన్న ఆక్రమణలు, మురుగునీరు ప్రవహించడానికి అడ్డంకులు, మురుగు కాలువలపైనే తినుబండారాల విక్రయాలు ఇవన్నీ చూసి ఇలా అయితే ప్రజా ఆరోగ్యం ఏమవుతుంది, అసలు ప్రజా ఆరోగ్య శాఖ ఉందా అంటూ సిబ్బందిపై విరుచుకుపడ్డారు. ఈ నెల 17వ తేదీన స్వచ్ఛాంధ్ర కార్యక్రమం లోపు తెనాలిలో ఎక్కడా సమస్య కనిపించకూడదు, ప్రజలు కూడా అందుకు సహకరించి భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.
మామూలా ఎట్లా ఉండాలి శానిటేషన్? ఎంతమంది దించావు నువ్వు పొద్దు నుంచి? పొద్దున కాదు, నేను వచ్చిందే 10:30 11ంటికి. దాని తర్వాత ఎప్పుడు దించావు నువ్వు? ఎప్పుడు ఎంతమంది వచ్చారు? నాకు లెక్క చెప్పు, ఎంతమంది వచ్చారు? సరే, తీసుకొచ్చి డెప్త్ చూడమను. ఎంత వచ్చింది? అట్లా కాదు.
హాస్పిటల్ ఎవరిది? గవర్నమెంట్ హాస్పిటలే కదా, నీదేంటి నన్ను అడ్డుపడుతావు?
వాళ్ళు వెళ్ళిపోయారండి, లేరు ఇప్పుడు. 4ంటికి
Everybody is scattered and this whole thing. You have built one own thing, the third level there, third level here. నమస్కారం. Imagine everything they want, they'll throw here. So our rain comes like this.
నీ
బాధ్యత లేదా మీకు? ఎప్పటి నుంచి ఎట్లా ఉంది? ఎన్ని నెలల నుంచి ఎట్లా ఉంది?
ఇప్పుడు అక్కడ అది ప్యాక్ చేశారు కదా సార్ దాన్ని.
అదే ఎన్ని నెలలు అయింది?
ఒక 20 రోజులు అలా ఉంది సార్. ఒక 20 రోజుల నుంచి అలా బాగా
అడుగుదామా? అడుగుదామా? షాప్ వాళ్ళు ఎప్పటి నుంచి ఎట్లా పెట్టాం? 5 నెలలు అయిందని చెప్తున్నారు.
డైలీ చేపిస్తానే ఉన్నాం సార్. వాటర్ వల్ల అది అట్లా ఇబ్బంది సార్.
అది మనం ఎందుకు చెప్పా 20 రోజులని? 5 నెలలు అని చెప్తున్నారు పొద్దున్నే అడిగినప్పుడు. మీరు ఏం చేస్తున్నారు? మీరు ఇప్పుడు కూర్చున్నారా? కమిషనర్ గారితో కూర్చుని మాట్లాడారా? మొత్తం ప్రొద్దున ఇదంతా ఇక్కడ వరకు వచ్చింది మొత్తం డ్రైనేజ్ అంతా. ఇక్కడే ఫుడ్ అమ్ముతున్నారు, ఇక్కడే టీలు అమ్ముతున్నారు, అన్నీ ఇక్కడే కదా. ఫుడ్ ఆర్టికల్స్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. ఇప్పుడు చూపించాను ఆయన కమిషనర్ గారు కూడా, అదే లార్వా కూడా వచ్చేసింది. ఏం చేస్తున్నట్టు మరి మనం శానిటేషన్ పరంగా? అమ్మా అది అనవసరం. సమస్య ఉందని ఆయన దృష్టికి తీసుకెళ్ళారా? చెప్పారా? ఉంటాయి సమస్యలు, ఉండకుండా ఏమి ఉండవు, ఉంటాయి సమస్యలు. ఇష్యూ ఇట్లా ఉంది, ఇన్ని రోజులు అయిపోయింది, బాగా ఇబ్బంది ఉందని చెప్పారా? కృష్ణ పక్కన చెప్తారు కమిషనర్ గారు చెప్తారు. కానీ కొన్ని నిన్న కూడా అదే కదా, ఆ మెయిన్ రోడ్ 100 feet మీకు మార్కింగ్ ఉన్నప్పుడు కనీసం డ్రైన్ కూడా వాళ్ళు అంత దారుణంగా వాళ్ళు వ్యవహరిస్తుంటే ఎట్లా? ఇష్టారాజ్యంగా చేస్తుంటే ఎట్లా? చూడండి ఎంత ఉంది లార్వే దాంట్లో. ముందన్న ఇమ్మీడియట్గా వాటర్ ఎట్లా పోతుంది అర్థం పరంగా? ఎంత ఉంటుంది మనం రోడ్డు చేసాం.
మీరు సరిగా పని చేయకపోతే మీరు చెప్పాలి. అందరు కలిసి రూమ్లో కూర్చోడానికి కోసం కాదు మనం ఉద్యోగాలు చేస్తాం. అర్థమైందా? ఇదే ఫైనల్ వార్నింగ్ అనుకోండి. ఇంకోసారి నాకు ఇట్లా కనపడితే మాత్రం నేను ఊరుకోను. ఏం కావాలి ఆయన సపోర్ట్ సిస్టమ్ ఆయన తెప్పించుకోండి. మెషిన్ మోటార్లు కావాలంటే మోటార్లు తెప్పించుకొని, మనుషులు కావాలంటే మనుషులు తెప్పించుకోండి.